fruits పేరు చెప్పగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేది మన తూర్పుగోదావరి జిల్లాలోని rajahmundry సమీపంలో ఉన్న దివాన్ చెరువేనండి. ఎందుకంటే రేట్లు అంత వీలుగా చవకగా అయితే ఉంటాయండి. మొత్తం ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి రిటైల్గా పట్టుకెళ్ళే వాళ్ళు ఇక్కడికి వస్తారండి. హోల్సేల్గా పట్టుకెళ్ళే వాళ్ళు అయితే చుట్టుపక్కల మండలాల నుంచి కూడా వచ్చి పట్టుకెళ్తుంటారండి. ఎందుకంటే చాలా తక్కువ ధరకే వస్తాయి మనకి ఫ్రూట్ మార్కెట్లోని. ఇప్పుడు ఈ మార్కెట్లో రిటైల్గా ఏ విధంగా ఉన్నాయి ధరలు, హోల్సేల్గా ఏ విధంగా ఉన్నాయి ధరలు అనేది తెలుసుకుందామండి. ఆన్లైన్ డెలివరీ కోసం కూడా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది. ఇంకెవరన్నా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేసి కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Life of godarodu. చాలా మనం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా fruits ని చాలా ఇష్టంగా తింటామండి. అలాంటి fruits చాలా తక్కువ ధరలో హోల్సేల్ రేటుకి అయితే మనకి rajahmundryలో దివాన్ చెరువులో అయితే దొరుకుతున్నాయి. ఇప్పుడు వీటి రేట్లు ఎలా ఉన్నాయి, అసలు మనకి ఎంత తక్కువ ధరకు వస్తున్నాయి అనేది తెలుసుకుందాం. అన్న, మన షాప్ పేరేంటి అన్న?
ఏఎస్ఆర్ ఫ్రూట్స్ అండి. ఏఎస్ఆర్ Diwancheruvu
ఏఎస్ఆర్ ఫ్రూట్స్. మనకి ఇక్కడ రేట్లు ఎలా పడుతున్నాయి అన్న?
హోల్సేల్గానే ఇస్తామండి.
హోల్సేల్
ఇది వచ్చండి పీస్ వచ్చి మామూలుగా సింగిల్ పీస్ వచ్చి బయట కొంటే 70-60 రూపాయలు ఉంటుంది సార్. ఇక్కడ హోల్సేల్ వచ్చి 50 రూపాయలు అండి.
50 రూపాయలు.
ఇది బాక్స్ కొన్నాం అనుకోండి 850 రూపాయలు 900 ఉంటుందండి బాక్స్ పరంగా అయితే. బాక్స్ రేట్ అదండి 50 రూపాయలు అండి.
సింగిల్ పీస్ 50 అని, బాక్స్ పరంగా అయితే 800 900 ఉంటుంది.
బాక్స్ కొంటే అవునండి, మార్కెట్ బట్టి అండి.
డ్రాగన్
వైట్ డ్రాగన్ అండి ఇది, వైట్ డ్రాగన్ అండి.
వైట్ డ్రాగన్ రెడ్ కూడా సేమ్ రేట్ అన్న, పింక్ మారుతుంది అన్న.
రెడ్ మళ్ళీ రేట్ మారుతుందండి, అది మారుతుందండి.
ఇవేంటన్నా యాపిల్స్ ఎలా?
apple వచ్చిందండి టర్కీ apple అండి. ఇది టర్కీ నుంచి వస్తుంది apple.
టర్కీ apple
ఇది బాక్స్ వచ్చండి 18 కిలోల బాక్స్ ఉంటుందండి. ఇది 18 కిలోల బాక్స్ వచ్చి హోల్సేల్ 3000 కొందండి ఇది బాక్స్ అయితే.
18 కిలో 3100
విడిగా అయితే కిలో 165 170 పడుతుంది హోల్సేల్.
కిలో హోల్సేల్.
రిటైల్ రేట్ మనం 165 170.
కాయలు ఎంత అవుతాయండి
కాయలు వచ్చి ఒక 15 కాయలు 16 కాయలు దిగుతాయండి కిలోకి.
కిలోకి? ఓకే, 2 కిలోలు 8-9 కిలో వచ్చేసి 165 రూపాయలు.
2 కిలోలకి కిలోకి అయితే ఒక 8-9 దిగుతాయండి. 165 170.
నెక్స్ట్ కివీలు ఎలా పడుతుందండి?
కివి అంటే ఇది అనుమానం వచ్చి పంట కదండి.
ఓకే,
అప్పుడప్పుడు ఒక రోజు ఒక మార్కెట్ ఒకలా ఉంటుందండి.
ఒకలా ఉంటుంది. ఓకే,
ఇప్పుడు రేటు వచ్చి ఇప్పుడు కొద్ది మార్కెట్ కొద్ది హెవీగా రేటుగా ఉన్నాయండి.
రేట్ ఎక్కువ.
హోల్సేల్ రేటు ఇది బాక్స్కి ఒక 130 140 కాయలు వస్తాయండి.
ఓకే, 3500.
అండి 3500 దాకా ఉందండి మార్కెట్ ఇప్పుడు.
ఓకే,
ఇదే సీజన్లో అనుకోండి 1500 1800 2000 ఉంటుంది.
వచ్చేస్తుంది తక్కువ.
వర్షాకాలంలో వస్తుంది అది.
ఓకే ఓకే,
ఈ సీజన్లో కొద్ది రేటు ఎక్కువ ఉంటుంది. అండి మనకి ఇది వచ్చి సింగిల్ పీసు 25 రూపాయలు అమ్ముతున్నాం.
25 రూపాయలు అన్న
ఒక డజన్ పట్టుకెళ్ళారనుకోండి 280 270కి ఇస్తాం.
అలా ఇస్తారు.
అలాగే బాక్స్ రేట్ అదండి.
ఇప్పుడు బయట ఉన్న రేట్లకి ఇక్కడికి చాలా వేరియేషన్ అయితే ఉంటుంది.
వీళ్ళకి చాలా వేస్ట్ వద్దండి. బయటది ఇది ఇప్పుడు మార్కెట్ 30 రూపాయలు అండి.
ఓకే, కూడా ఇక్కడికి వచ్చి
అయితే 25 రూపాయలు. అవునండి, కంపల్సరీగా. అవునండి, చుట్టుపక్కల.
చుట్టుపక్కల గ్రామాలు.
అవునండి. ఇది పేరు వచ్చి ప్లమ్ అండి, Plum fruit.
ఇదేంటండి ఇది? ప్లమ్. Okay.
అదే మనం ఆలు బకరా అంటాం కదండి, ఆ ఐటమ్ అండి ఇది. ఇది మనకి సౌత్ ఆఫ్రికా నుంచి వస్తుంది ఇది ఫ్రూట్.
రేట్ ఎలా పడుతుంది?
ఇప్పుడు వచ్చండి కాయ వచ్చి ఇది 23 రూపాయలు అండి హోల్సేల్.
23 రూపాయలు కాయ.
హోల్సేల్ 22 రూపాయలు అలా ఉంటుంది రూపాయి రేట్లో.
బాక్స్ అయితే ఎలా ఉంటుందండి?
బాక్స్ అయితే 2600 అండి ఇది.
2600.
2600.
అవకాడో ఎలా అండి?
అవకాడో బాక్స్ వచ్చండి 1300 అండి ఇది.
ఆ,
ఏమండి 20 కాయలు ఉంటాయండి బాక్స్కి. 24 కాయలు 1300 బాక్స్ రేట్ వచ్చి.
ఆ, 1300. సింగిల్ తీసుకోవాలంటే?
సింగిల్గా అయితే 70 రూపాయలు అమ్ముతున్నామండి హోల్సేల్గా. బయట అయితే ఇదే కాయ 100, 80, 90 తక్కువ అమ్మరండి మన దగ్గర.
ఓకే. అవును, బయట రేట్ ఎక్కువ ఉంటుంది
మనం ఒక టైంలో ఇదే కాయ 50 రూపాయలు కూడా వస్తుంది మార్కెట్ని బట్టి.
మార్కెట్. ఈ గ్రీన్
గ్రీన్ apple కూడా ఇది కాలిఫోర్నియా నుంచి వస్తుంది, అమెరికా, కాలిఫోర్నియా, అమెరికా నుంచి వస్తుంది ఇది.
కాలిఫోర్నియా. ఓకే.
అండి ఇవన్నీ ఇంపార్టెంట్ ఐటమ్స్ అన్నీ కూడా మనకు బొంబాయి వస్తాయండి షిప్పుల్లో.
బొంబాయి నుంచి. ఓకే.
అక్కడి నుంచి మన వాళ్ళు అక్కడ డెలివరీ చేసి మనకు పంపుతారనమాట అండి. అక్కడ డిస్ట్రిబ్యూటర్ ఉంటారు, ఆయన పంపుతారండి ఈ ఐటమ్స్ అన్నీ కూడా.
ఓకే. ఓకే. రేట్ ఎలా పడుతుంది?
ఇది ఇప్పుడు మార్కెట్ వచ్చింది మనకి కాయ వచ్చి 30 రూపాయలు పడుతుందండి ఇది.
కాయ ముప్పై.
30 రూపాయలు లాస్ట్ బాక్స్ పరంగా 3200 అండి, 3300 ఉంటుందండి హోల్సేల్ పడి వెళ్తాయి.
బాక్స్ పలంగా అయితే 3200. ఎవరన్నా వచ్చి హోల్సేల్గా పట్టుకెళ్ళి.
120 కాయలు ఉంటుందండి సైజ్ ఇది.
ఆహా, ఓకే. 120 కాయలు.
అండి 120 కాయలు ఉంటుందండి. డేట్స్ అండి, దుబాయ్ నుంచి వస్తాయండి ఇది, దుబాయ్ అండి డేట్స్.
ఇవి కూడా తక్కువ. ఇవి ఎలా పడుతుంది ఏంటన్న బాక్స్?
ఇది బాక్స్ వచ్చండి ఒక ఫుల్ బాక్స్ అయితే 12 ఉంటాయండి ఫుల్ బాక్స్కి.
12 బాక్సులు, పెద్ద బాక్స్.
అంటే హోల్సేల్ 1500 అండి ఇది.
1500.
హాఫ్ కిలో పక్కాగా వచ్చి బాక్స్ అనమాట, 6 కేజీ వస్తాయి అండి.
హాఫ్ కిలో మామూలుగా రేట్ ఎంతండి?
ఇక్కడ 1500 కదా, మనం విడిగా 150 అమ్ముతున్నాం అండి. ఇదే బాక్స్ బయట అయితే 170, 180, 200 అమ్ముతారు ఒక బాక్స్ వచ్చి.
ఓకే.
మనం 150కి ఇస్తామండి, అమ్ముకునే వాళ్ళకి ఇస్తాం.
హోల్సేల్గా కూడా పట్టుకెళ్ళాం. నెక్స్ట్ దాని మీద
దానిమ్మ వచ్చండి ఇది ఇవాళ మార్కెట్ కిలో 210 రూపాయలు, 200 పడుతుందండి హోల్సేల్గా.
200, 200. ఓకే. కిలో.
ఈ సైజు కాయలు కిలోకి ఒక 4, 5 అంతమించి రావండి. కిలో 200 ఈ సైజు కాయలు. ఇదే కాయలు బయట కొన్నారండి మీరు కేజీ 250, 300 కూడా అమ్ముతారండి ఈ సైజు కాయ దానిమ్మకాయ.
300 కూడా.
మళ్ళీ ఇంకో అంటే ఇది ఫస్ట్ గ్రేడ్ అండి.
ఓకే.
ఏంటంటే మళ్ళీ ఇది రెండో గ్రేడ్ అండి.
ఇవి ఎలా?
అదైతే 170 పడుతుందండి కిలో.
170.
కిలోకి ఒక 7-8 కాయలు వస్తాయండి.
7-8 కాయలు.
అదే థర్డ్ గ్రేడ్ అండి, అది థర్డ్ గ్రేడ్ అండి.
ఆహా, అవి ఎలా?
అదైతే 150 అండి కిలో.
150.
8, 9, 10 అలా వస్తాయండి కిలోకి.
ఓకే. ఈ రెడ్ డ్రాగన్ అండి.
రెడ్ డ్రాగన్ ఇది సీజన్ పరంగా అయితే వర్షాకాలం సీజన్ అండి ఇది.
ఓకే.
ఇప్పుడు సీజన్ కాదండి ఇది, ఈ అన్ సీజన్ అండి.
అన్ సీజన్.
అది ఇది రెడ్ డ్రాగన్ కిలో ఇప్పుడు సీజన్లో అనుకోండి 150, 130, 100 అలా ఉంటాయండి సీజన్లో.
ఓకే.
ఇప్పుడు అన్ సీజన్ మనం కాయ వచ్చి మనం 100 రూపాయలు, 90 రూపాయలు అమ్ముతున్నామండి. ఏమండి బాక్స్ వచ్చి 1600 అండి.
రెడ్
ఇది 20 కాయలు ఉంటాయి.
20 కాయలు.
20 కాయల బాక్స్ 1600 అండి హోల్సేల్.
600.
ఇది లిచీ ఫ్రూట్ అండి.
ఆ!
ఇప్పుడు మార్కెట్ వచ్చి కిలో 330, 320 ఆ రేటు ఉంటుంది.
ఓకే.
ఇదే సీజన్లో అయితే 250, 280 అలా వస్తాయి.
ఓకే.
ఇప్పుడు అన్ సీజన్ అనమాట అండి. ఇది కూడా వర్షాకాలం సీజన్ అండి.
ఆ! బాక్స్ పరంగా ఎంత అమ్ముతుందండి?
వర్షాకాలం బాక్స్ పరంగా వచ్చి 2700 అండి. ఇప్పుడు మార్కెట్ 10 కిలోలు వస్తాయి.
2700. ఎన్ని కిలోలు ఉంటాయండి? 10 కిలోలు.
ఇవి నాగపూర్ కమలాలు అండి. ఇది వచ్చి ఇప్పుడు మార్కెట్ బాక్స్ పరంగా ఉంటే 20 కిలోల బాక్సు 1300 అండి. 20 కేజీల బాక్స్ ఉంటుందండి. ఏమండి ఇది మనకి ఇక్కడ హోల్సేల్గా కేజీన్నర 100, 3 కేజీలు 200 అమ్ముతున్నాం అండి. ఇది కిలో వచ్చి 380, 370 అమ్ముతున్నాం అండి కిలో.
ఇది ఆస్ట్రేలియన్ గ్రేప్ అండి.
ఆస్ట్రేలియా లోపల సీడ్ ఉంటుందండి, గింజ ఉంటుంది, సీడ్ ఉంటుందండి, ఉంటుందండి.
సీడ్ ఉండదు. ఉంటుందండి. 370, 400.
అవునండి, అలా ఉంటుందండి. ఇప్పుడు హోల్సేల్ జరిగేది. ఇదే బయట అయితే 400, 450 తీసుకుంటారు బయట అయితే.
400, 450. ఓకే.
ఢిల్లీ కమలాలండి ఇవి.
ఢిల్లీ కమలాలు.
మన కిన్ను కమలా అంటామండి.
ఆహా!
ఇవి రెండు రకాలు ఉంటాయండి, ఫస్ట్ సెకండ్. ఇది సెకండ్ రకం అండి.
ఆహా! ఓకే అండి.
అండి 3 కేజీలు 200 అండి ఇప్పుడు హోల్సేల్ 200.
3 కేజీలు 200.
బయట అయితే ఫస్ట్ రకం అయితే కిలో 100, 80 అలా మార్కెట్ని బట్టి అండి.
అదే ఫస్ట్ రకం ఎంతండి? ఓకే.
2 కేజీలు 100 కూడా ఇస్తాం. ఒక టైంలో ఇదే సరుకు మనం 2 కేజీలు 100 కూడా ఇస్తామండి మార్కెట్ని బట్టి.
100 రూపాయలు కూడా ఇస్తారు. అవును. ఇప్పుడైతే 2 కిలోలు, 3 కిలోలు 200.
3 కిలోలు 200 అండి, కేజీన్నర 100. అదే బాక్స్ అనుకోండి, 20 కేజీల బాక్స్ ఉంటుంది.
కేజీన్నర 100. ఆయ్.
20 కేజీల బాక్స్ సెకండ్ ఐటమ్ 1100 ఉంటుందండి. అదే ఫస్ట్ ఐటమ్ అయితే 1300 ఉంటుంది హోల్సేల్గా.
1100 అండి. 1300. ఫస్ట్ క్వాలిటీ అయితే ఎలాగండి?
ఇంకా షార్ప్గా ఉంటాయండి, ఇంకా షైనింగ్ ఎక్కువ ఉంటుందండి దీని మీద.
షైనింగ్ ఎక్కువ ఉంటుందా? ఓకే.
చిన్న కేరళ పైనాపిల్ అండి, కేరళ నుంచి వస్తాయి.
కేరళదండి? ఓకే.
కిలో హోల్సేల్ వచ్చి మనకి 55 రూపాయలు అండి, 55, 60 హోల్సేల్.
55 రూపాయలు. ఆహా!
ఒక కాయ వచ్చి కేజీన్నర, 2 కేజీలు అలా వస్తాయి. కేజీ అలా కాయ వెయిట్ని బట్టి అమౌంట్ ఉంటుందండి. అది బాక్సులు ఉండవండి, మూటలు బలంగా ఉంటాయండి.
బాక్సుల పరంగా వెళ్తాయండి? ఆ!
ఆ ప్యాకెట్ వచ్చి 25 కేజీలు అండి. 20 కేజీల ప్యాకెట్ వచ్చి హోల్సేల్ 55 రూపాయలు అండి హోల్సేల్.
25 కేజీలు. 55 రూపాయలు.
రిటైల్ అయితే 60 అమ్ముతున్నామండి, 65 అమ్ముతున్నామండి.
ఓకే. ఓకే.
మార్కెట్ని బట్టి అండి, అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయండి.
అవునవును.
అంటే ఒకటే రేటుకి అమ్మాలి అన్న లైన్ ఉండదండి.
ఉండదండి.
నెక్స్ట్ వాటర్ మిలన్ అండి, కిరణ్ అండి. ఇది కిరణ్ పుచ్చకాయ అండి. ఫుల్ కలర్ ఉంటాయండి, చల్లబడుతుంది కాయ అండి, బయట నుంచి అండి.
బయట నుంచి వస్తాయండి?
ఇది మనకి తమిళనాడు నుంచి వస్తుంది కిరణ్ అండి.
తమిళనాడు. ఆహా! ఎలా?
ఇది ఇక్కడ హోల్సేల్ వచ్చి విడిగా అయితే కిలో 20, 18 అలాగే వేస్తామండి. ఇంకా మనకి హోల్సేల్కి వెళ్తే 16 రూపాయలు, 15 రూపాయలు. అంటే ఒక 50 కేజీలు 100 కేజీలు కొంటే 15 రూపాయలు, 14 రూపాయలు, 50 కేజీలు కూడా కొంటే అలా రెండు విధాలుగా ఇస్తామండి.
ఎక్కువగా తగ్గిస్తారు ఇంకా.
కాయ వచ్చి ఒక 2 కేజీలున్నర, 3 కేజీలు, 2 కేజీలు అలా వస్తుంది కాయ వచ్చి బొప్పాయి అండి.
బొప్పాయి అండి. ఆ!
కిలో వచ్చి 30 రూపాయలు అండి, 30 రూపాయలు హోల్సేల్.
30 రూపాయలు హోల్సేల్. ఏంటండి గ్రేప్స్ రకం?
ఇది పన్నీర్ గ్రేప్స్ అండి. పన్నీర్ గ్రేప్స్ సీలెస్ అనమాట అండి.
పన్నీర్ గ్రేప్స్. ఆహా!
ఏమండి బాక్స్ వచ్చండి ఒక 10 కేజీలు ఉంటుంది, 10 కేజీల బాక్స్ ఉంటుందండి.
10 కేజీలు.
1150 రూపాయలు హోల్సేల్ అయితే. అంటే ఇప్పుడు ఈ సీజన్లోనే ఒక 20 రోజుల పాటు వస్తాయండి, అర్థం రావండి ఇవి.
1150. ఓకే.
సీలెస్ అండి. విడిగా అయితే కిలో 150 రూపాయలు అమ్ముతున్నామండి, కిలో 150 అండి విడిగా అయితే.
కిలో 150.
ఇది సోలాపూర్ కిస్మిస్ అండి, సీడ్లెస్ వైట్ కిస్మిస్ సోలాపూర్ అండి ఇవి.
ఓకే అండి.
ఏమండి ఇది కిలో వచ్చి 65-70 పడుతుందండి హోల్సేల్గా.
కిలో ఎలా పడుతుందండి? హోల్సేల్గా. ఓకే.
బయటకైతే 100 రూపాయలు అమ్ముతారు.
అవునవును.
ఇది బాక్స్ అనుకోండి 10 కేజీల బాక్స్ వచ్చి 650 రూపాయలు అండి హోల్సేల్ అయితే 10 కేజీలు 650.
650 అండి. ఓకే.
అలాగే ఇది బ్లాక్ కిస్మిస్ అండి, సీడ్లెస్.
సీడ్లెస్ అండి.
ఇది కిలో వచ్చండి 130 రూపాయలు పడుతుందండి హోల్సేల్గా.
కిలో వచ్చి 130 అండి. ఓకే.
అదే 10 కేజీల బాక్స్ అనుకోండి ఒక 1200 ఉంటుందండి.
1200.
10 రూపాయల డిఫరెన్స్ మనకి హోల్సేల్ రిటైల్ 10 రూపాయల డిఫరెన్స్, అంతమించి పెద్ద తేడా ఉంటుందండి.
ఓకే అండి. ఓకే అండి.
కర్బూజా అండి, ఇవి మనకి బాగా తిరుపతి పండుతాయండి, చిత్తూరు పండుతాయండి, నెక్స్ట్ తమిళనాడు నుంచి కూడా వస్తాయండి.
ఓకే.
ఇది ఇప్పుడు మార్కెట్ వచ్చి హోల్సేల్ వచ్చి 26 రూపాయలు 27 రూపాయలు అండి కిలో.
26 రూపాయలు, 20 రూపాయలు.
విడిగా అయితే 3 కిలోలు 100, మళ్ళీ సీజన్ ఇంకా డౌన్ అవుతే 4 కేజీలు 100, అలా మార్కెట్ బట్టండి.
3 కిలోలు. 4 కేజీలు.
ఇంచుమించుగా మన 4 కేజీలకి 3 కేజీలకి 3 కేజీలు తీస్తారనుకోండి, 3 కేజీలకి ఒక 5-6 కేజీలు అవుతాయండి 100 రూపాయలకి.
5 కేజీలు. ఓకే.
అలాగే చారుపచ్చిగా తమిళనాడు నుంచి వస్తాండి. కిలో వచ్చండి 25 రూపాయలు, 23 రూపాయలు, 22 రూపాయలు ఉంటుందండి. ఒక రోజు ఒకలా ఉంటుందండి.
ఇంకో రోజు ఒకలా
ఇవాళ హోల్సేల్ అయితే 22 రూపాయలు అండి.
20
అంటే ఎక్కువ 100 కేజీలు 150 కేజీలు అలా పట్టుకెళ్తే 22 రూపాయలు, 20 రూపాయలు కూడా పడుతుందండి.
20 రూపాయలు పెడతారు సరే, ఎవరు వచ్చినా కూడా బయట మీద తక్కువ రేటు ఉంటుంది.
20, 22. అవునండి, కంపల్సరీ బయట మీద తక్కువ రేటుకి ఇస్తామండి, కంపల్సరీ అండి.
మొత్తం చుట్టుపక్కల నుంచి కూడా చాలా మంది వస్తుంటారు.
వస్తారండి? అవునండి, వస్తారండి.
ఓకే అండి, thanks.
Thank you sir.
మీ పేరేంటండి?
నున్నా రాంబాబు అండి.
షాప్ పేరండి?
శివగణపతి పురుషు అండి.
శివగణపతి ఫుడ్. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఎలా పడుతుంది ఏంటండి బాక్స్?
బాక్స్ అండి ఇది 20 కాయలు ఉంటాయండి.
20 కాయలు ఉంటాయండి బాక్స్.
900 అండి.
900 పడుతుంది. ఇవ్వండి డ్రాగన్.
ఈ కివి అయితే అండి 90 రూపాయలు పడుతుందండి. ఇది 4 కాయలు ఉంటాయి.
ఇవి 90 రూపాయలు అండి. 4 కాయలు ఉంటాయండి. ఎన్ని బాక్సులు అయినా పంపుతారు మీరు?
ఎన్ని కావాలంటే ఇస్తాను.
యాపిల్స్ అండి?
apple అయితే 1250 రూపాయలు అండి. 60 కాయలు ఉంటాయండి.
60 కాయలండి. ఇదో రకం.
ఇదో రకం అండి.
12 కాయలు, అదే 60 కాయలు.
60 కాయలు 65 కాయలు వస్తాయండి.
60, 65 వస్తాయి.
1250 రూపాయలు అండి.
1250 అండి. ఇవన్నీ
ఇవి అంతే అండి, 60 కాయలు వస్తాయండి, 1200 అండి. ఈ క్వాలిటీని బట్టి ఉంటాయండి రేట్లు. ఇదో రకం, ఇదో రకం క్వాలిటీ.
క్వాలిటీ బట్టి. ఇవేంటండి? ఇవి అయ్యేనా?
ఇది అది ఒకటే, రెండు ఒకటేనండి.
గ్రేప్స్ అండి?
గ్రేప్స్ అండి 8 కేజీల బాక్స్ అండి. అది 8 కేజీల బాక్స్ 550 రూపాయలు, 500 అమ్ముతామండి.
8 కేజీల బాక్స్ అండి. 550 రూపాయలు, 500 రూపాయలు అండి.
అండి బ్లాక్ రైస్ అండి, బెంగళూరు అండి.
బ్లాక్ గ్రేప్స్ అండి. ఇవి పుచ్చకాయలు
పుచ్చకాయలు అయితే కేజీ 10 రూపాయలు అమ్ముతాను, 8 రూపాయలు 10 రూపాయలు.
కేజీ 10 రూపాయలు, 8 రూపాయలు. చాలా తక్కువ.
కిస్మిస్ అయితే 10 కేజీలు సరుకు అండి. అది 60 రూపాయలు రేట్ అమ్ముతామండి కేజీ, 60 రూపాయలు అండి కేజీ.
కేజీ 60 రూపాయలు అండి. ఇవేంటి?
కరిబోయి అయితే కేజీ 20 రూపాయలు అమ్ముతామండి, 30 రూపాయలు అమ్ముతాం, 25 రూపాయలు అమ్ముతాం, సరుకుని బట్టి అమ్ముతామండి.
సరుకుని బట్టి మనకి ఎక్కడికైనా పంపిస్తారు మీరు డెలివరీ?
పంపిస్తామండి ఎక్కడికైనా డెలివరీ ఆ రేట్లు.
ఆన్లైన్ డెలివరీ ఉందండి.
Online delivery.
యాపిల్స్ అండి.
ఎర్రని apple అండి ఇది. బొమ్మాయి నుంచి పరమంటామండి.
ఆహా, ఇవి ఎంత అన్నారు?
ఇది అది 1200 అండి.
1200.
65 కాయలు 70 కాయలు దాకా వస్తాయండి.
ఓకే అండి. ఇవే ఉంటాయి మన దగ్గర. కమల పూలు కూడా ఉంటాయి.
కమలాలు కూడా ఉంటాయండి మన దగ్గర.
కమలాలు కూడా ఉంటాయండి. అవి ఎలా పడుతుంది?
నాగపూర్ ఉంటాయండి. నాగపూర్ అయితే ఇప్పుడు అయితే 1100, 1000 రూపాయలు అలాగ అమ్ముతున్నామండి.
ఎన్ని ఉంటాయండి అంత?
అవి 120, 130 కాయలు వస్తాయండి.
మొత్తం ఈ స్టోర్ అంతా మీదేనండి?
మాదేనండి.
ఓకే అండి.
ఈ గుజరాత్ నుంచి తెప్పిస్తామండి దానిమ్మ.
దానిమ్మకాయలండి గుజరాత్ నుంచి అండి.
ఇవి అయితే 35 కాయలు వస్తాయండి.
35 కాయలండి.
1100 అమ్ముతామండి.
1100 అండి బాక్స్.
ఇవి అయితే ఈ 45 కాయలు అలా వస్తాయండి.
45 కాయలు.
ఇవి కూడా 1150, 1100 ఇలాగ అమ్ముతామండి. ఇవి అయితే 45 కాయలు వస్తాయండి.
ఆహా.
1000 రూపాయలు అమ్ముతామండి.
1000 రూపాయలు అండి బాక్స్.
ఇవి అయితే ఇవి కూడా 40 కాయలు వస్తాయండి.
40 కాయలు వస్తాయి.
1050 రూపాయలు కట్టాలి.
1050 రూపాయలు.
ఇవి అయితే 60, 50, 50 కాయలు, 55 కాయలు వస్తాయండి.
ఆయ్.
900, 850 అలాగ అమ్ముతాం.
మొత్తం అంతా గుజరాతీ అండి.
గుజరాత్ మాల్
ఏంటండి ఇవన్నీ లిర్చి అండి?
ఇచ్చేయండి.
ఎలా పడుతుంది ఏంటండి ట్రే ఇది?
తయ్యండి 2600 అండి.
2600 అండి. ఎన్ని ఉంటాయండి కేజీలు?
ఇది 10, 12 కేజీలు అండి.
12 కేజీలు ఉంటాయండి. ఏంటన్నా మనం ఇందాక నార్మల్ గ్రేప్స్ చూసామండి, ఇది సోలాపూర్ అండి ఇది.
ఇది సోలాపూర్ అండి. ఇది గిఫ్ట్స్ అండి.
ఓకే,
కేజీ 140, 130 అలాగ అమ్ముతామండి.
కేజీ 140, 130 అండి మన దగ్గర.
అంతే క్వాలిటీ సరుకు అండి.
ఓకే, క్వాలిటీ.
అంటే ఇందులో 100 రూపాయలు కూడా ఉంటుందండి. అవి క్వాలిటీలు ఉండవండి. ఇది క్వాలిటీ సరుకు అయితే 130 రూపాయలు అమ్మేమండి.
ఓకే, 130. బాబాయ్ గారు ఏ ఊరు మీది?
మాది సికదర్బంద.
ఏదండి?
సికదర్బంద.
ఇప్పుడు ఏంటి fruits అయ్యి పట్టుకెళ్తారు ఇక్కడ నుంచి? ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి అమ్ముతారా?
rajahmundry అట్టుకెళ్ళి అమ్ముతానండి.
rajahmundry పట్టుకెళ్ళి అమ్ముతారు. తక్కువ దొరుకుతాయి ఏంటండి మనకి ఇక్కడ?
అక్కడ తక్కువగా హోల్సేల్ రేటుకి ఇస్తారా, అక్కడ లాభం వేసుకుని అమ్ముకుంటాం.
మొత్తం అన్ని దొరుకుతాయి ఇక్కడ fruits ఇవన్నీ.
ఓ మొత్తం అన్ని రకాలు ఉంటాయండి.
ఓకే, ఎలా పడ్డాయండి ఇప్పుడు ఇవి కమలాలు? ట్రేలు లెక్కన?
అయ్యా టైల్ లెక్క, టైల్ లెక్క, టైల్ లెక్క.
ఓకే అండి.
టయ్యా ఇగో ఈ టయ్యా
ఇవన్నీ ట్రేలు లెక్కన పడ్డాయి.
వెయ్యి 1000 రూపాయలు. ఇదైతే 1300, ఇదైతే 600, అదైతే 700 అలాగమాట.
యాపిల్స్. సార్ మీ పేరేంటండి?
నా పేరు వి సూరిబాబు.
యాపిల్స్ ఎలా పడుతున్నాయండి ఇవి?
యాపిల్స్ ఇవి సిమ్లా apple డైరెక్ట్గా 100 కాయలు ఉంటాయి.
ఓకే అండి, సిమ్లా
100 కాయలు వచ్చి 3000, 3000 పెద్ద సైజు.
3000 అండి ట్రై ఇది. పెద్ద సైజ్ అండి ఇవి. ఇదండి
ఏమో 125 కాయలు ఉంటాయి. అదే రేటుకి 125 కాయలు వస్తాయి.
125 కాయలు వస్తాయి.
125 కాయలు వస్తాయి. డైరెక్ట్ ఒరిజినల్ సిమ్లా ఇవి, ఒరిజినల్ సిమ్లా 125 కాయలు వస్తాయి.
ఒరిజినల్ సిమ్లా అండి. ఇవండి
అవి 150 కాయలు, 150 కాయలు అవి వచ్చి 3300 బాక్సు.
150 50 కాయలండి. 3300 అండి.
3300 బాక్సు.
Okay okay. మొత్తం అంతా కూడా ఇంకా సిమ్లా నుంచి వస్తాయి మీ దగ్గర.
సిమ్లా నుంచి డైరెక్ట్గా వస్తే మేము స్టోర్లో స్టోరేజ్ చేస్తాం.
స్టోరేజ్ చేసి ఇంకా డెలివరీ ఎక్కడికన్నా
డెలివరీ ఎక్కడికన్నా మేము డెలివరీ ఇస్తాం.
ఆన్లైన్ డెలివరీ కూడా ఉంటుంది మన దగ్గర.
ఆన్లైన్ డెలివరీ ఉండదు. ఎవరన్నా వచ్చి మాకు ఆర్డర్ చేసి ఫోన్లు చేస్తే మేము ఫోన్లో వాళ్ళ ఫోన్పే అమౌంట్ మాకు చేసేస్తే మేము వాళ్ళకి డెలివరీ మా ఆటోల ద్వారా మేము వాళ్ళకి డెలివరీ ఇచ్చేస్తాం.
మార్కెట్ వాళ్ళు ఆటోల ద్వారానే. అంటే మనకి ఇక్కడ rajahmundry చుట్టుపక్కల గ్రామాల్లో అయితే
ఆటో rajahmundry చుట్టుపక్కల ద్వారా అప్ టు అమలాపురం, ఇటు గోకవరం, మారేడుమిల్లి అంతవరకు మేము ఇచ్చేస్తాం.
గోకవరం, మారేడుమిల్లి,
అటు నరసాపురం కూడా మేము సప్లై చేస్తాం.
అలాగే ఇంకేముంటాయండి మీ దగ్గర?
మా దగ్గర కమలాలు ఉంటాయి. కమలాలు చూపించు ఏ రోజు.
కమలాలు ఎలా ఏంటంటారు?
కమలాలు ట్రే వచ్చి 1200 అలా పడుతుంది.
1200 పడుతుంది
కమలాలు
కమలాలు. ఎన్ని ఉంటాయండి ట్రైకి?
ట్రైకి 140 కాయలు ఉంటాయి.
140 కాయలండి.
మా దగ్గర గ్రేప్స్ అన్నీ ఉంటాయి. ఈరోజు అయిపోయినాయి.
గ్రేప్స్ అయిపోయినాయి.
గ్రేప్స్ కూడా ఉంటాయి.
ఓకే అండి. గ్రేప్స్ ఎలా పడుతుంది ఏంటండి ఈ రోజు రేట్ ఎలా ఉందండి?
ఈరోజు గ్రేప్స్ 10 కేజీల బాక్స్ వచ్చి 700.
10 కేజీల బాక్స్ 700 అండి.
బ్లాక్ కిస్మిస్ కూడా ఉంటాయి. అవి 10 కేజీల బాక్స్ వచ్చి 1300, 130 రూపాయలు పడుద్ది.
1300. ఓకే, 130 రూపాయలు.
130 రూపాయలు పడుద్ది. యాపిల్లో కూడా రకాలు ఉంటాయి, ఇంకా చిన్న రకాలు కూడా ఉంటాయి కావాలితే.
ఇంకా చిన్న సైజు
చిన్న సైజు మాట ఇవి. ఇవి అయితే 220 కాయలు ఉంటాయి. 220 కాయలు వచ్చి మనకి 2500, 2300 అలా పడుతుంది బాక్స్.
అలా పడుతాయండి. ఓకే.
సిమ్లా యాపిల్ అయితే దివాన్చెరువులో మా దగ్గరే ఉంటాయి ఎక్కువ.
సేమ్.
లార్జ్ మొత్తంలో ఎక్కువ మా దగ్గరే వస్తాయి సిమ్లా యాపిల్ అయితే.
ఓకే అండి. ఓకే.
సీజన్లో కూడా ఇప్పుడు ఈ సిమ్లా సీజన్ కాదు, ఇప్పుడు సిమ్లా సీజన్ కాదు. సీజన్ మనకు వచ్చి జనవరితో అయిపోద్ది, డిసెంబర్ జనవరితో అయిపోద్ది.
ఓకే అండి.
మనం ఏప్రిల్ వరకు మన దగ్గరే ఉంటాయి సిమ్లా. అంటే స్టోర్ ఫెసిలిటీ ఉండడం వలన ఈ సిమ్లా యాపిల్ మన దగ్గరే మేమే స్టాక్ చేస్తాం అన్నమాట.
సిమ్లా. ఓకే అండి. ఓకే.
మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తుంటే నేను ఎన్నో మంచి మంచి వీడియోస్ అయితే చేస్తుంటానండి. ఇప్పటి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా చాలా thanks. Love you all. ఉంటానండి. మీ Life of godarodu.